భారతీయ జనతా పార్టీ నంద్యాలలో జరిగినటువంటి సలాం కుటుంబం ఆత్మహత్య ఏదైతుందో దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఎవరు తప్పు చేసినా కూడా చర్యలు తీసుకోమని చెప్పింది. మళ్ళా ఒకసారి చెప్తున్నాం, ఏ కుటుంబం కూడా బలి కావడం అనేటువంటిది దురదృష్టకరమైన సంఘటన. అలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. సలాం కుటుంబానికి ప్రభుత్వాలు ఆదుకోవాలనే విషయాన్ని కూడా బీజేపీ డిమాండ్ చేస్తుంది. అయితే సలాం కుటుంబం శవాల మీద,
హలో,
నెత్తుటి మరకల మీద రాజకీయాలు చేసేటువంటి శవరాజకీయ నేతలు ఎక్కడ శవం కనపడితే అక్కడ వాలిపోయేటువంటి గద్దలు బీజేపీ మీద
చెప్పు. అవునా అవునా లేదు, నాకు ఇంకా వేరే వాళ్ళు చేసి
విమర్శలు చేయడం,
ఏముందా పోలేదు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి మీద వీర్రాజు గారి మీద విమర్శలు చేయడం. నేను మీకు ఒకటి అడుగుతున్నా, సిగ్గుందా? సిగ్గు అనేది ఏమన్నా ఉంటే ఎవడు బెయిల్ ఇప్పించాడు నిందితులు? ఏ పార్టీ బెయిల్ ఇప్పించింది? ఒక పార్టీ జైలుకు పంపుతుంది, ఒక పార్టీ బెయిల్ ఇప్పిస్తుంది. ఈ రెండు పార్టీలు కూడా సలాం అనేటువంటి యొక్క కుటుంబం బలైతే మత రాజకీయాలు చేసి చిల్లర ఓట్ల కోసం రాజకీయాలు చేస్తున్నది చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్లకు బాజా భజంత్రీలు సన్నాయి నొక్కులు నొక్కేటువంటి కమ్యూనిస్టులు. మీరు బీజేపీని విమర్శించడం, దానికి పతాక శీర్షికలు, తాటాకు అక్షరాలు. మీరు నిజాయితీ పరులైతే ఎందుకు బెయిల్ ఇప్పించారు చంద్రబాబు నాయుడు గారు, నీ పార్టీకి సంబంధించిన రాష్ట్ర కార్యదర్శి? చంద్రబాబు నాయుడు గారి సమయంలో ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి మీరు ఎవరైనా సరే, ఏ రోజైనా సరే ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా అనేక మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. క్రిస్టియన్లు ఆత్మహత్య చేసుకున్నారు, ముస్లింలు ఆత్మహత్య చేసుకున్నట్టున్నారు, హిందువులు ఆత్మహత్య చేసుకున్నారు. ఐదేళ్లలో ఎప్పుడన్నా ఒక్క కుటుంబాన్ని పరామర్శించినటువంటి ఈ రాబందులు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నేతలు, మంత్రులు ఈ రోజు ఊకదుంపుడు ఉపన్యాసాలు, ముసలి కన్నీర్లు సలాం కుటుంబం మీద శవాల మీద పేలాలు ఏరుకున్నటువంటి మీరు ఒక్క కుటుంబాన్ని రాష్ట్రంలో పరామర్శించారు. ఒక్కటంటే ఒక కుటుంబాన్ని లేదు. సంఘటన జరుగుతానట్లే విచారణ ఏంది, ఎవరు బాధ్యులు, ఏం జరిగిందని అనుకోకుండా మీరు జైలు పంపించేశారు పోలీస్ ఆఫీసర్లు. అది మీ ప్రభుత్వం ఇష్టం. మీరు పదిహేడు నెలల్లో ఈ రాష్ట్రంలో అనేక రకాలైన సంఘటనలు జరిగాయి. ఒక్కసారన్నా మీరు ఎవరన్నా ఒక కుటుంబాన్ని పరామర్శించారా? మరి మీరు మాట్లాడేది ఏంది? దయ్యాలు వేదాలు వల్లించినట్లు బీజేపీ మత రాజకీయాలు చేస్తుందా? రెండో విషయం, ఆంధ్రప్రదేశ్లో నంద్యాల ఉద్యమానికి, నంద్యాల గురించి జరిగిన సంఘటన గురించి ప్రేమను ఒలకబోస్తున్నటువంటి మీరు అంటే రెండో తేదీ సలీం ఆత్మహత్య, సలాం ఆత్మహత్య చేసుకుంటే ఆరో తేదీ వరకు గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా? ఇది కాదా మత రాజకీయం? మీరు ఏం చేస్తున్నారు? రాష్ట్రం వదిలి పారిపోయి వేరే రాష్ట్రాల్లో ఉంటున్నారే మీరు. సలాం కుటుంబం ఎప్పుడు ఆత్మహత్య చేసుకుంది? మీరు ఎప్పుడు స్పందించారు? ప్రభుత్వం ఎప్పుడు స్పందించింది? మీరు మాకు మత రాజకీయాల గురించి మాట్లాడారు. మీరు నిజాయితీ పరులైతే, బీజేపీ నిజంగా మీరు మత రాజకీయాలు చేస్తున్నట్లు మీరు మీ చెంచాలు మాట్లాడుతున్నటువంటి అంశాలు ఏవైతున్నాయో ఆపేయండి. రోజు చెప్పు, నంద్యాలకు వస్తారా చంద్రబాబు నాయుడు గారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా? నంద్యాలకు వస్తారా? విజయవాడకు వస్తారా? మేము మత రాజకీయాలు చేస్తున్నామా, మీరు మత రాజకీయాలు చేస్తున్నామా? మనం బస్తీ మీద సవాల్ బజార్లో కూర్చొని తేల్చుకుందాం. సంఘటన సంఘటనగా చూడండి, సంఘటనలు పునరావృతం కాకుండా చేయండి. సంఘటన జరుగుతానట్లే గద్దల్లాగా వాలిపోద్దండి. మీరు కూడా మత రాజకీయాల గురించి మాట్లాడండి. మేము మీలాగా సంతుష్టీకరణ రాజకీయాలు ఎప్పుడు చేయలేదే బీజేపీ. మీలాగా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయలేదు ఎప్పుడు బీజేపీ. కాబట్టి నంద్యాలలో జరిగిన సంఘటన సంబంధించిన విషయంలో జాతి సిగ్గుపడుతుంది వైసీపీ తెలుగుదేశం పార్టీ యొక్క వ్యవహార శైలి గురించి. మూడో విషయం, చంద్రబాబు నాయుడు గారు నేను ఆరో తేదీ ట్వీట్ చేస్తేనే స్పందించింది అందరూ అని అంటున్నారు కదా, మీరే పరుగు పందెంలో ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో మొదటి వరుసలో ఉన్నానని చెప్తున్నావు కదా, మరి ఏం పని చేస్తున్నావు ఆరో తేదీ వరకు నువ్వు మాట్లాడుకోకుండా? ఈ బెయిల్కు ఈ బిజీలో ఉన్నావా మీ పార్టీ కార్యకర్తలతోటి, నాయకులతోటి? వీర్రాజు గారు ఏం మాట్లాడారండి? కోర్టు బెయిలిస్తే పోలీసులకు వాళ్ళని మళ్ళా జైల్లో పెట్టాలనేటువంటి ఉత్సాహం మీకు ఎందుకు వస్తుంది అని అన్నారు. నేను అడుగుతున్నా, మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య నియమించుకున్న రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు కూడా అవినీతి ఆరోపణలతో జైలుకు పోయించాడు కదా, ఆయన కూడా బెయిల్ వచ్చింది కదా. మరి న్యాయ వ్యవస్థను మీరు కించపరుస్తున్నారా, గౌరవిస్తున్నారా, ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? బెయిల్ ఇచ్చేది రాజకీయ పార్టీలు కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, కమ్యూనిస్టులు కాదు. ఇంకొకవేళ బెయిల్ను మేనేజ్ చేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఆరోపణలు ఉన్నాయి, మాకు సంబంధం లేని అంశం. జడ్జి నియామకాలు, బెయిల్ నియామకాలు, బెయిల్ ఇప్పిండాలు, లేదా కేసుల నుంచి తప్పించుకోవడాలు, స్టే తెచ్చుకోవడాలు, అవి వేరే పనులు, వేరే వాళ్ళు, మాకు సంబంధం లేని వ్యవహారం. అదే అసందర్భమైన చర్చ. ఒక కోర్టు బెయిల్ ఇస్తే బెయిల్ మీద కామెంట్ చేసినటువంటి వాళ్ళు మీరు కోర్టు ధిక్కారం కింద రారా? న్యాయ వ్యవస్థను మీరు ప్రభావితం చేసినట్టు కాదా? జోక్యం చేసుకున్నట్టు కాదా? మీకు న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదా? దాన్ని మాట్లాడితే బీజేపీలు మతం, బీజేపీ లేదు మత రాజకీయాలు, బీజేపీ మరి బీజేపీ మత రాజకీయాలు చేస్తుంటే మా సంఖను ఎందుకు ఎక్కావు? ఇప్పుడు కూడా మా సంఖలో ఎక్కడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? కాబట్టి నంద్యాల సంఘటన సంబంధించిన విషయంలో సోము వీర్రాజు గారి వ్యాఖ్యలు వక్రీకరణతోటి బీజేపీ వణికేది లేదు, బెనికేది లేదు. మీ మతతత్వ రాజకీయాలను మేము ప్రజల ముందు ఉంచుతాం, మీకు దమ్ముంటే మీరు రండి. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా మత రాజకీయాలు చేయదు. మాకు హిందువుల పట్ల గౌరవం ఉంది, ముస్లింల పట్ల గౌరవం ఉంది, క్రిస్టియన్ల పట్ల గౌరవం ఉంది. చేతైతే ఇంకా ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలకు సంబంధించినటువంటి విషయంలో చేస్తున్న వాళ్ళు అడగండి. ఇప్పుడు వాలంటీర్ల పేరు మీద ఆంధ్రప్రదేశ్లో గిరిజనులను మతం కింద చూస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించినటువంటి సమాచారం. దీంట్లో చాలా మతాలకు సంబంధించినటువంటి అంశాలు రాశారు. Hindu, Christian, Sikh, Jain, Buddhist, Parsi, atheist, మళ్ళా దాంట్లో ట్రైబల్ రిలీజన్. భారతదేశంలో ఎక్కడైనా ట్రైబల్ రిలీజన్ ఉందండి? గిరిజనులు ఉంటారు, మైదాన గిరిజనులు ఉంటారు, లేదా గిరిజనులు ఉంటారు. మూడే మూడు రకాలు ఉంటాయి. హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. ఈ ఈ ఈ ఎక్కడి నుంచి వచ్చిందండి? మీకు దమ్ముందా దీని గురించి మాట్లాడేదానికి? బీజేపీ మాట్లాడుతుంది. మీదే కదా ఇది, గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కదా ఇది, ప్రభుత్వానికి సంబంధించి దాంట్లో మీరు రాశారు కదా కుటుంబ సభ్యుల వివరాలు, మతాన్ని ఎంచుకోండి. మతంలో చూడండి, ఇది చేతైతే ఇది మత రాజకీయం అంటే. ఏదో తిరుపతిలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నాలుగు ఓట్లు వేయించుకోవాలి కాబట్టి నాలుగు ఓట్ల కోసం మీరు కక్కుర్తి పడుతున్నారు. తిరుమల ఉద్యమాన్ని ప్రజల్లో చేశాం, అది మీరు మత్తత్వం అనుకుంటారా? అదే మత్తత్వం అయితే మీకు సిగ్గు లేకోకుండా ఎందుకు తిరుమల అంశంలో బీజేపీ ఉద్యమం చేస్తే మీరు మాట్లాడారు? అంతర్వేదిలో రథం కాలిపోతే దేవాలయం చుట్టూ ఎందుకు తిరిగారు? మీరు చేస్తున్నారు మత రాజకీయాలు, మీరు చేస్తున్నారు సంతుష్టీకరణ రాజకీయాలు, మీరు చేస్తున్నారు ఓట్ బ్యాంక్ రాజకీయాలు. చేసింది మీరు రాజకీయాలు. ప్రజల సొమ్ముతో చర్చిలు కట్టించి మైనార్టీల ఓట్లకు దడ్డుకోవడం ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు. బీజేపీ ఎప్పుడు చేయలేదే. చేస్తే మేము చేస్తాం, పక్కాగా చేస్తాం. వాళ్ళకి ఎవరన్నా పేదలు ఉంటే వాళ్ళకు చేయమని చెప్తాం, క్రిస్టియన్లు కూడా సాయం చేయమని చెప్తాం. ఇంత ప్రేమ ఉన్నటువంటి ముస్లింల మీద మీకు ఇంత ప్రేమ ఉందా? సిగ్గుందా? ఎవరు కేసు పెట్టారు? గుంటూరులో పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తే, పోలీసుల మీద దాడి చేస్తే కేసు పెట్టింది ఎవరు? కేసు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ముస్లిం యువకులని చెప్పి పిటిషన్ వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ సిగ్గు లేకుండా మత రాజకీయాల గురించి మాట్లాడితే అసలు మిమ్మల్ని ఏమనాలా అంటున్నాను. రాష్ట్రంలో ఒక పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తే వాళ్ళను నేరుగా కోర్టులో ఒక ముస్లింలకు సంబంధించి అక్కడ అవసరమా? భారతీయ జనతా పార్టీని ఈ రెండు పార్టీలు కానీ లేదా సిపిఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్క్రిప్ట్లు చదువుతూ ఉంటుంది బిజీగా, వాళ్ళ పార్టీ ఆఫీసులో ఏం చెప్తే పాపం సిపిఎం పార్టీ మాట్లాడుతుంది. ఇంకా సిపిఐ పార్టీ అయితే పొద్దున్న ఎనిమిది నుంచి ఎదురు చూస్తుంటారు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో స్క్రిప్ట్ ఏం రాసిస్తారా అని. వీళ్ళిద్దరూ కలిసి లౌకికవాదం గురించి అబ్బా మీరు మాకు మూడు వందల మూడు సీట్లు గెలిచినటువంటి వాళ్ళకు మూడు సీట్లు గెలిచినటువంటి పార్టీలు కూడా మాకు సిద్ధాంతాలు చెప్పారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మతాల పరంగా ప్రజలను చీల్చుతున్నటువంటి పార్టీలను ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళకు తిరుపతి ఎన్నికల్లో బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇదంతా ఎందుకు వచ్చింది నంద్యాల సంఘటన? తిరుపతిలో జరిగేటువంటి బై ఎలక్షన్స్ లో నాలుగు చిల్లర ఓట్ల కోసం మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. అసలు మతాల మధ్య చిచ్చు పెడుతున్నటువంటిది మీరు, ప్రజలు గమనించడం లేదని మీరు అనుకుంటున్నారు. హౌసింగ్ సంబంధించిన అంశం ఎవరండి? హౌసింగ్ పంతొమ్మిది లక్షల ఇల్లు ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ కంపెనీ నుంచి ఏమన్నా పంతొమ్మిది లక్షల ఇండ్లు ఇచ్చారా? లేదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి భారతీ సిమెంట్ నుంచి పంతొమ్మిది లక్షల ఇండ్లు ఇచ్చారా? భారత ప్రభుత్వం పంతొమ్మిది లక్షల ఇండ్లు ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో పన్నెండు నుంచి పదమూడు లక్షల ఇండ్లు ఇస్తే, మూడు లక్షల ఇండ్లు కట్టకోకుండా పేదలను ముంచేసిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు ఉద్యమం చేస్తాడు. ఆయన ఉద్యమం చేయమంటే సిపిఐ రామకృష్ణ గారు, సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ మేము పంచుతాం మేము పంచుతామని అంటాడు. మరి పదమూడు లక్షల ఇండ్లు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భారత ఉపరాష్ట్రపతిగా వెళ్ళిపోతూ చివరి సంతకం ఏడు లక్షల ఇండ్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే, దేశంలో రెండు కోట్ల ఇండ్లు మంజూరు చేస్తే పంతొమ్మిది లక్షల ఇండ్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే, ఐదు లక్షల ఇండ్లు పద్దెనిమిది నెలల నరే చంద్రబాబు నాయుడు గారు రెజ్యూమ్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇండ్లు ఇస్తే ఒక ఇల్లు కట్టలేదు, ఒక ఇల్లు పేదలకి లేదు. ఈరోజు మేము పంచుతాం మేము పంచుతాం, మీరు ఎందుకు ఉన్నప్పుడు కట్టలేదు? రెండు రెండు వేల రెండు వందల రూపాయలు మీరు ఒక స్క్వేర్ ఫీటుకు అర్బన్ హౌసింగ్ లో కట్టి వేల కోట్లు దోచుకున్నటువంటి ప్రభుత్వం మీద పద్దెనిమిది నెలలు అవుతున్నా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు చేపట్టలేదు? ఎందుకు చేపట్టలేదు? ఇరవై సంవత్సరాలు వాళ్ళ పేదల తలను తాకట్టు పెట్టి అర్బన్ హౌసింగ్ లో వాళ్ళ తలను తాకట్టు పెట్టి లోన్లు తీసుకుని వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు అప్పచెప్పినటువంటి ప్రభుత్వం మీద ఎందుకు చర్యలు చేపట్టలేదు? ఆ ఆ రోజు అవినీతిలో భాగస్వాములైనటువంటి వాళ్ళ మీద ఎందుకు చర్యలు చేపట్టలేదు? అంటే దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్న చందంగా వాళ్ళు ఐదేళ్ళు దోచుకున్నారు, మేము ఇప్పుడు పద్దెనిమిది నెలలు దోచుకుంటామని చెప్తారా? ఇండ్ల పట్టాలకు ఇచ్చేటువంటి ఏడు వేల కోట్లు, వేల ఎకరాలు, పది లక్షల భూమిని యాభై లక్షల రూపాయలు కొనుగోలు చేసేసి ఇండ్ల పట్టాలు ఇచ్చేటువంటి తొందర కట్టిన ఇండ్లు భారత ప్రభుత్వం ఇచ్చింది ఎందుకు ఇవ్వలేదు? నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనా? బీజేపీకి మంచి పేరు వస్తుందనా?
చంద్రబాబు నాయుడు మోసం చేసింది ఇల్లు కట్టుకోకుండా బీజేపీకి మంచి పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇల్లు కట్టుకోకుండా కట్టిన ఇల్లు ఇవ్వకోకుండా ఉండేది ఎందుకు? బీజేపీకి మంచి పేరు వస్తుందని. మీరు కూడా మాట్లాడితే ఎట్లా? పేదల ద్రోహులు మీరు, పేదల రక్తాన్ని పీల్చేటువంటి వాళ్ళు మీరు. పేదల రక్తాన్ని పీలుస్తుంటే మీకు కాపలాదారులు కమ్యూనిస్టులు. అంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించిన విషయంలో, అందుకే తిరుపతిలో ప్రజలు అనుకుంటున్నారు ఈ రెండు పార్టీలకు ఓటు వేస్తే ఏంది, ఉంటే ఏంది, పోతే ఏంది, వీళ్ళ వల్ల ఒక సీటు వచ్చిన వల్ల ఏం నష్టము లేదు, లాభము లేదు, తిరుపతిలో బీజేపీ ఓటేద్దాం అనుకుంటున్నారు. ఈ తిరుపతిలో బీజేపీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఈ రెండు పార్టీలు స్టార్ట్ చేశారు. కారణం ఏంటంటే తమ చేతిలో కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థలు వీళ్ళు ఆడినట్లు ఆడతాయి, పాడినట్టు పాడతాయి. పాడుకోండి, ఆడుకోండి, ప్రజలు కూడా చైతన్యవంతులు. సామాజిక మాధ్యమాలు అరచేతిలోకి వచ్చిన తర్వాత మీకు అరకుంటలో మీకు కూడా వైకుంఠం చూపిస్తున్నారు ప్రజలు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పార్టీలు పోతేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ పార్టీలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడంతా జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నాడు, వేరే రాష్ట్రంలో. ఈయన అధికారంలోకి వచ్చేందుకు ఈయన వచ్చాడు ఆంధ్రాకు, చంద్రబాబు నాయుడు గారు పారిపోయాడు హైదరాబాద్. హైదరాబాద్లో కూర్చొని ఈ జూమ్ మీటింగ్లో ఆయన డైరెక్షన్ ఇస్తాడు. తెలంగాణలో ఇవ్వచ్చు కదా ఈ జూమ్ మీటింగ్లని. ఆ కార్పొరేషన్ ఎలక్షన్ జరుగుతున్నాయి, పోటీ చేయండి. జాతీయ పార్టీలు కదా ఇవి, రెండు జాతీయ పార్టీలే. అక్కడ మన బీహార్ ఎలక్షన్ జరిగినాయి, ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ జరిగినాయి, గుజరాత్ జరిగినాయి. అక్కడ పోయి నాలుగు సీట్లు పోటీ చేయండి, మీ సత్తా ఏదో తెలుస్తున్నాము. బీజేపీ మీదనే పోటీ చేయండి. దేశంలో చక్రం తిప్పిన వాళ్ళు కదా మీరు అందరూ, చక్రాలు మామూలు తిప్పలేదా? రెండు వేల పంతొమ్మిది వరకు తిప్పి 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 అలసిపోయి జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ రెస్ట్ తీసుకుంటారు. భారతీయ జనతా పార్టీ మీద మీరు మీ తాబేలుదారులు అవాకులు చవాకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి మీద కావచ్చు, బీజేపీ మీద కావచ్చు, ఈ అవాకులు చవాకులు మానేయండి. ప్రజలు ప్రజాక్షేత్రంలో మీకు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని బీజేపీ.